కలెక్టర్ శ్రీధర్ గారికి, అదేవిధంగా సబ్ కలెక్టర్ గూడూరు నివాస్ గారికి, సబ్ డిఎఫ్ఓ గారికి, జేడి ఫిషరీస్ వారికి, ఏడి హార్టికల్చరు, అదేవిధంగా ఇక్కడ వచ్చిన అధికారులకు, అదేవిధంగా వివిధ మండలాల నుంచి వచ్చినటువంటి నా గిరిజన సోదర సోదరిమణులకు అందరికీ కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ ప్రాంతంలో యానాదులకి నాలుగు లక్షల సంవత్సరాల చరిత్ర ఉంది. ఇది నోటి మాటకు చెప్పే విషయం కాదు. బ్రిటిష్ వారు గెజిట్లు కూడా పొందుపరిచారు. ఈ ప్రాంతంలో ఉండే యానాదులకి నాలుగు లక్షల సంవత్సరాల చరిత్ర ఉంది. నాలుగు లక్షల సంవత్సరాల తర్వాత నిజంగా గత మూడు సంవత్సరాలుగా, రెండు మూడు సంవత్సరాలుగా యానాదుల జీవితాల్లో చైతన్యం వచ్చిన దానికి నిదర్శనం ఇంతమంది ఇక్కడికి రావడం అనేది. ఎందుకంటే నమ్మకం లేదు, తరతరాలుగా మేము మోసపడిపోతున్నాము, మాకు ఎవరు చేయట్లేదు, అందరూ మాటలు చెప్పేవాళ్ళను, మాకు సహాయం చేసేవాళ్ళు లేరు అని చెప్పి బాధపడుతుండేవాళ్ళు. కొంతకాలంలో గతంలో కొంతకాలం ఎస్ఆర్ శంకరన్ గారు, ఆ తర్వాత కొంతమంది జిల్లా కలెక్టర్లు, రవిచంద్ర గారు, ఇలాంటి జిల్లా కలెక్టర్లు యానాదుల పట్ల వాళ్ళకు ఉన్నటువంటి పరిస్థితులను అర్థం చేసుకొని కొంత ప్రయత్నం చేశారు. అయితే ఈరోజు ఇందాక జేడీ గారు చెప్పినట్లు ఇది మామూలు విషయం కాదు. రాష్ట్ర చరిత్రలో ఇరవై రెండు సొసైటీలు, నేను చాలామందిని ఈ గిరిజన సొసైటీల గురించి ఆలోచించే క్రమంలో అడిగితే ఒక్కొక్కరు మూడైదు సంవత్సరాలు, నాలుగైదు సంవత్సరాలు ఎంతో వ్యయ ప్రయాసాలకు వచ్చి తిరిగితే ఒక సొసైటీ రిజిస్టర్ అయ్యేది కాదు. అలాంటిది ఒక ఇరవై రెండు సొసైటీలు ముప్పై రెండు గ్రామాల నుంచి పెట్టుకుంటే ఇరవై రెండు రిజిస్టర్డ్ అయిపోయి ఈరోజు వాళ్ళకు ప్రొసీడింగ్ ఆర్డర్స్, అదేవిధంగా వాళ్ళకి రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్లు మంజూరు చేస్తున్నారంటే ఇది సామాన్యమైన విషయం కాదు. పన్నెండు వందల ముప్పై ఆరు మంది లీజ్ ఆర్డర్లు కూడా ఇస్తున్నారు. పన్నెండు వందల ముప్పై ఆరు కుటుంబాల జీవితాల్లో నిజంగా ఇది తప్పకుండా వెలుగు వస్తుందని చెప్పి నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. అదేవిధంగా అటవీ హక్కుల చట్టం రెండు వేల ఆరు గిరిజనులకి ఒక వరం లాంటిది. రాష్ట్రంలో అనేక చోట్ల వేలాది ఎకరాలు ప్రభుత్వం గిరిజన హక్కుల చట్టం కింద పట్టాలు పంపిణీ చేశారు. అయితే ఈ జిల్లాలో మొట్టమొదట ఒక్క మండలంలో, బాలాయపల్లి మండలంలో నూట డెబ్బై రెండు మందికి రెండు వందల డెబ్బై నాలుగు ఎకరాలు పట్టాలు పంపిణీ చేయడం అంటే ఇది ఆషామాషి విషయం కాదు. ఈరోజు ఇవన్నీ జరుగుతున్నాయంటే కేవలం ఇది జిల్లా కలెక్టర్ గారి మీద నమ్మకమో, సబ్ కలెక్టర్ గారి మీద నమ్మకమో, ఇంకోరి మీద నమ్మకం కాదు, ప్రజలకి ప్రభుత్వం పట్ల నమ్మకం కలిగిస్తున్నారు వీళ్ళు. కాబట్టి మిమ్మల్ని అందరినీ మేము సభాముఖంగా మేము మా సంస్థ తరఫున మిమ్మల్ని మేము నిజంగా మా హృదయపూర్వకంగా మేము అభినందిస్తున్నాం సార్. ఇలాంటి ప్రభుత్వ యంత్రాంగం కనుకుంటే నిజంగా సమాజంలో ఒక మనిషికి మనిషి పట్ల నమ్మకం ఏర్పడుతుంది, ప్రభుత్వం పట్ల నమ్మకం ఏర్పడుతుంది, చట్టాల పట్ల నమ్మకం ఏర్పడుతుంది, ప్రభుత్వ సంక్షేమ పథకాల పట్ల నమ్మకం కలుగుతుంది. కాబట్టి ఇది నిదర్శనం. నిజంగా మేము ఏం చేయలేదు, జస్ట్ అంటే దీంట్లో మా ప్రమేయం ఏంటంటే మేము కొద్దిపాటి పని చేసాం. ఏం పని చేసామంటే రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడా జిఓ ఎన్జిఓ ప్రభుత్వ సంస్థలు స్వచ్ఛంద సంస్థలు కలిసి అనేక కార్యక్రమాలు చేస్తున్నారు, ప్రభుత్వంతో భాగస్వాములే. దాంట్లో భాగంగానే మేము చేయగలిగింది ఏంటంటే వీళ్ళందరినీ గ్రూప్స్గా ఫామ్ చేసి దీనికి చాలా ప్రాసెస్ ఇంత తొందరగా అవ్వడానికి మేము జనాలకు దగ్గరకు వెళ్ళి వాళ్ళకి అర్జీలు తయారు చేసి ఈరోజు ఇక్కడ జరుపుకోవడం అనేది జరుగుతుంది. అయితే జిల్లా కలెక్టర్ గారు నిజంగా ఈరోజు వాళ్ళతో ఇంటరాక్ట్ అయిన విధానం అంటే నిజంగా యానాదుల్లో ఒక చైతన్యం నింపే విధంగా వాళ్ళు వచ్చినప్పటి నుంచి గ్రామాల్లోకి వెళ్ళడం, వాళ్ళతో మమేకమై వాళ్ళతో కూర్చొని తినడం అంటే, ఎందుకంటే ఆయన వచ్చిన కొత్తలో గ్రామాలకు వస్తే దగ్గరకు వస్తే వెనక్కి వెళ్ళిపోతున్నారు. మీకేం కావాలా అని చెప్పి మేమేం చేయమంటే ఏదో ఒకటి చేయి సార్, నువ్వు చేయకపోతే ఎవరు చేస్తారు సార్ అనేవాళ్ళకి కానీ స్పష్టత లేదు. నాకు ఇది కావాలి అని అడిగేటువంటి జ్ఞానం కూడా యానాదుల్లో అంత చైతన్యం లేదు. ఈ చైతన్యం నింపడానికి ఇక్కడ స్వచ్ఛంద సంస్థలు ప్రభుత్వ యంత్రాంగం కృషిలో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమం వచ్చింది. సార్, నాదొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఇవి వీటిని పటిష్టం చేయడంలో కూడా మేము ఖచ్చితంగా ప్రభుత్వ యంత్రాంగానికి మా యొక్క సహకారం అందిస్తాం సార్. మీరు చెప్పినట్లుగా ఈ సొసైటీలు సస్టైన్ కావాలి. మళ్ళా ఈ సొసైటీలు మళ్ళీ ఇంకోరి చేతిలోకి వెళ్ళిపోయి వాళ్ళు పట్టుకునే విధంగా కాకుండా మేము అహర్నిశలు ఈ గ్రామాల్లో వాళ్ళతో వెన్నంటి ఉండి వాళ్ళని చైతన్యపరిచి వాళ్ళని గ్రూప్స్ ఫామ్ చేసి ఇంకా చాలా కార్యక్రమాలు వాళ్ళకి జనరల్ బాడీ మీటింగ్లు జరపాలి. తర్వాత వాళ్ళు అసలు ఒక సిస్టమ్ అనేది ఎట్లా ఉంటుంది అనేది నేర్పించి వాళ్ళని చైతన్యవంతులు చేస్తాము. అదేవిధంగా వాళ్ళు సభ్యత్వాలు చేసుకోవడం, అదేవిధంగా ఇంకా కొన్ని మీరు దయదలిచి అంటే మీరు చేస్తారనే నమ్మకంతో మేము కొన్ని వ్యక్తం చేయాలనుకుంటున్న చెరువుల్లో పూడికి గనక అంటే చాలా చెరువుల్లో మేము ఇక్కడ విజిట్ చేసినప్పుడు చెరువులు చాలా పూడికలు ఉన్నాయి. అంటే ఈ ఈ మధ్యకాలంలో ఏంటంటే వ్యవసాయానికి వ్యవసాయం తగ్గిపోయింది కాబట్టి నీటి సామర్థ్యం సరిపోవచ్చునేమో కానీ పూడికలు అయితే ఉన్నాయి. ఎన్ఆర్ఈజిఎస్ ద్వారా ఆ పూడికలు కనుక తీస్తే నీటి సామర్థ్యం పెరిగి చేపలు ఎక్కువగా పెంచుకునే దానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా గిరిజనులకు మేము త్రిబుల్ ఎస్ సంఘాలు తయారు చేస్తాము. మేము అప్నాలో కూడా మేము పా పార్ట్నర్ ఎన్జిఓని తయారు చేయడం వల్ల వాళ్ళ జీవనోపాధి కూడా వస్తుంది. ఇప్పుడు అడ్వాన్స్ పేమెంట్ కూడా ప్రభుత్వం ఇస్తున్నారు కాబట్టి అది చెరువు చెరువు బాగుపడుతుంది, అదేవిధంగా నీటి సామర్థ్యం పెరుగుతుంది, వాటర్ లెవెల్ పెరుగుతుంది, అదేవిధంగా వాళ్ళు చేపలు పెంచుకునేదానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ ప్రతి సొసైటీకి సీడ్ కూడా పెంచుకునే నైపుణ్యాన్ని కనుక ఈ ప్రాంతంలో సీడ్ కావాలంటే వెస్ట్ గోదావరికి ఒక అవతలకు వెళ్ళి సీడ్ తెచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. సీడ్ తయారు చేసుకునే దానికి కూడా మీరు దయ ఉంచి ఇట్లాంటి అవకాశం కల్పించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఐటీడీఏ, అదేవిధంగా ట్రైబల్ కార్పొరేషన్ ద్వారా ఈ కార్యక్రమాలు గనక నిర్వహిస్తే యానాదుల్లో చాలా మటుకు ఈ వెట్టి చాకిరి నుంచి రెడ్యూస్ చేసేదానికి కూడా అవకాశం ఉంటుంది సార్. వీళ్ళందరూ కూడా సమాజంలో మమేకమై జీవితంలో వీళ్ళు సుఖ సంతోషాలతో సమాజంలో గౌరవంగా బతికేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ట్రైబల్ కార్పొరేషన్ ద్వారా వీళ్ళకి లైవ్లీహుడ్ సపోర్ట్ కింద గ్రూప్స్, ఈ కోఆపరేటివ్స్ గనక మార్కెటింగ్ ఫెసిలిటీస్ గురించి ఇప్పుడు చెన్నైలో వీళ్ళు వెళ్ళి అక్కడ అమ్మాల్సిన అవసరం లేదు. చెన్నై నుంచి ఇక్కడికి వచ్చి మార్కెటింగ్ చేసుకునేదాన్ని వీళ్ళని ఎడ్యుకేట్ చేసి అన్ని డిపార్ట్మెంట్స్ ద్వారా వీళ్ళు తూకాలు సరిగ్గా చూసుకోవడము, లెక్కలు రాసుకునే ఇవన్నీ మేము చూస్తాం సార్. వాళ్ళకి లెక్కలు ఎట్లా చేయాలా, ఏ విధంగా లెక్కలు రాసుకోవాలా, పొదుపులు ఎట్లా కట్టుకోవాలి, ఇలాంటి కార్యక్రమాలు మేము అష్యూర్ చేస్తున్నాం, మేము వెన్నంటి ఉంటామని. అదేవిధంగా మత్స్యమిత్ర సొసైటీలు కూడా అవకాశం కల్పించాల్సిన అవసరం ఉంది సార్. ఈ సొసైటీల్లో ఉండే వాళ్ళు చేపలు పడతారు కాబట్టి చేపలు పట్టుకునే మహిళలు తెచ్చిన చేపల్ని అమ్ముకునే వాళ్ళకి మత్స్యమిత్ర కార్యక్రమం ద్వారా కనుక ఏర్పాటు చేస్తే దాంట్లో ఒక ఇరవై ఒక పది మంది గ్రూప్కి ఇరవై ఐదు వేల రూపాయలు మ్యాచింగ్ గ్రాంట్ ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి దాన్ని కూడా త్వరితగతిన కనుక చేయగలిగితే వీళ్ళలో పొదుపు నైపుణ్యాన్ని కూడా కొంతవరకు వాళ్ళే లీడర్స్ ఉంటారు కాబట్టి ప్రమోట్ అయ్యి మంచిగా చేసుకునేదానికి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది సార్. అదేవిధంగా ఆ చేపల చెరువు ఆ చెరువుల్లోనే గుంటలు అంటే సీడ్ కోసం గుంటలు సపరేట్గా ఏర్పాటు చేసుకునే దానికి ఎన్ఆర్ఈజిఎస్ ద్వారా కూడా కొంత కొంత ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పి నా ఉద్దేశం ఉద్దేశం సార్. అదేవిధంగా యానాదుల్లో ఈరోజు ఎవరైతే కూలీలకు ఉన్నారో ఈరోజు దాదాపుగా వాళ్ళకు యాజమాన్యపు హక్కులు వచ్చినంత ఇదైంది కాబట్టి వీళ్ళందరికీ కూడా ఈ కోఆపరేటివ్స్లో ఒక ఫెడరేషన్ కనుక ఏర్పాటు చేసి వీళ్ళందరికీ కూడా ఈ సొసైటీస్కి అంతా ఒక ఫెడరేషన్ ఏర్పాటు చేసి చదువుకున్న యువకులు ఎవరైతే ఉండారో వాళ్ళకి ఐటీడీఏ ద్వారా శిక్షణ ఇస్తే వీళ్ళు మార్కెటింగ్ చేయడానికి లింకేజెస్ ఏర్పాటు చేయడానికి కూడా బాగుంటుందని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను సార్. నిజంగా మేమందరం కూడా ఇక్కడ వచ్చిన ప్రతి గిరిజన కుటుంబంలో వీరందరూ అభివృద్ధి చెందిన తర్వాత మీరు ఎక్కడున్నా కూడా వీళ్ళ యొక్క డెవలప్మెంట్ గురించి మీకు తెలియజేస్తుంటాము. నిజంగా కూడా వీళ్ళందరి జీవితాల్లో మార్పు వచ్చేదానికి ఇది శుభ సంకల్పంగా నేను భావిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్, హృదయపూర్వకంగా. Thank you very much sir.